Praise the Lord. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభమని చెప్పి దేవుడు మీతో ఈరోజు మాట్లాడుతున్న ఆయన మాటను మీకు తెలియచేయుచున్నాను. ఈరోజు మీకు దేవుడిస్తూ ఉన్న వాగ్దానం ఏమిటనంటే, యెషయా గ్రంథము 57వ అధ్యాయము 19వ వాక్యాన్ని చదువుతున్నాను. వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టించుచు దూరస్తులకును సమీపస్తులకును సమాధానము కలుగచేతును అని చెప్పి, దూరస్తులకును సమీపస్తులకును కూడా ఆయన సమాధానం అని చెప్పేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఏమిటి సమాధానము అనంటే, ఇక్కడ అంటున్నాడు కదా ప్రభువారు, స్వస్థత నీకు శీఘ్రముగా కలుగును అని మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఒకటి, నీతో ఉన్నటువంటి వారితో వివాదము విభేదము ఏదైతే ఉండి నీ హృదయం చాలా బాధపడుతూ ఉన్నదో వారందరితో దేవుడు మీకు సమాధానం కలుగజేస్తాడంట. నువ్వు ఇప్పుడు ఎవరితో సమాధానం లేకుండా ఉన్నావో, ఒకవేళ అమ్మా నాన్నతో సమాధానం లేకుండానో, అక్క చెల్లెళ్ళతో సమాధానం లేకుండానో, అన్నదమ్ములతో సమాధానం లేకుండానో, లేదా వదిన మరదళ్ళు బావ బామరుదుల మధ్య సమాధానం లేకుండానో, ఇవే కాకుండా నీ చుట్టుప్రక్కల వారితోనూ నీ స్నేహితులతోనూ సమాధానం లేకుండా ఉన్నావేమో. సరిహద్దులలో ప్రతి చోట దూరస్తులతో సమీపస్తులతో దేవుడు ఈరోజు మీకు సమాధానం ఇస్తానని మాట్లాడుతున్నాడు. కాబట్టి సమాధానం లేక ఎవరైతే బాధపడుతున్నారో, భార్యాభర్తల మధ్య సమాధానం లేక ఎవరు బాధపడుతున్నారు, కుటుంబ సభ్యుల మధ్య సమాధానం లేక ఎవరు బాధపడుతున్నారు, నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవున్న ఉద్యోగ స్థలమందును, నీవు చేస్తున్న వ్యాపార స్థలమందును, నీవు ఉండే ప్రతి స్థలమందును కూడా దేవుడు నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. అంతేకాదు, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, అలజడులతో ఉన్న నీ హృదయాన్ని ఆయన ఆనందంతో నింపడానికి, మరి ప్రాముఖ్యంగా చెప్పాలనంటే ఆయన నీకు స్వస్థత శీఘ్రముగా దయచేయబోతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఈ సమాధానం లేక ఎక్కడైతే నీ శరీరం బలహీనపడిపోయి, నీవు నీరసపడిపోయి చాలా బాధపడిపోతూ ఉన్నావో, ఈ బాధలన్నీ తీసివేసి నా ప్రభువు నీకు స్వస్థత ఇవ్వబోతున్నాను. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, నేనే వారిని స్వస్థపరిచెదను యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏమని? నేనే వారిని స్వస్థపరిచెదనని యెహోవా సెలవిస్తున్నాడు. నీ దేవుడు నీకు సెలవిస్తున్నాడు, బయట ఎవరో కాదండి, నీ దేవుడు నీకు సెలవిస్తున్నాడు. నీకు ఖచ్చితంగా స్వస్థత, రెండవది సమాధానం, ఈ రెండు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కావాలా? పొందుకోండి. ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని తీసుకొని మీరు మీ హృదయంలో నింపుకొని కృపలో బలపరచబడండి. ఎందుకంటే దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. మీ తల్లి మీ తండ్రి మిమ్మల్ని విడిచినా యేసయ్య విడిచిపెట్టే దేవుడు కాదు. మరి కనులు వస్తారా? మీకు సమాధానం కొరకు, మీ స్వస్థత కొరకు ప్రార్థన చేస్తాను. నీళ్లు, నూనె, ద్రాక్షారసం ఈ మూడు దగ్గర పెట్టుకోండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ స్తోత్రాలు. ప్రియ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి.
ఈ ఉదయకాలపు వాగ్దానముతో నీ బిడ్డలను బలపరిచినందుకు వందనాలు. సమాధానమును అలాగే ప్రభా నా తండ్రి స్వస్థతను మీరు ఇస్తానందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా మీకు స్తుతులు. మరి సంతానం లేని వారికి, ప్రభా కుటుంబంలో నెమ్మది లేని వారికి, శరీరంలో ఆరోగ్యం లేని వారికి మీ గొప్ప స్వస్థతనిచ్చి మీ సమాధానంతో నింపమని నాయన మీరు వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు అయినందుకు వందనాలు. కృపలో మేలుతో నింపండి. అలాగే నీ బిడ్డల దగ్గర ఉన్న నీళ్లను, నూనెను, ద్రాక్షరసమును దీవించండి. ఇవి త్రాగినప్పుడు, వ్రాసుకున్నప్పుడు, సిలువ గుర్తు వేసుకున్నప్పుడు మీ అద్భుత సూచక మహత్కార్యాలు జరిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
నంద్యాలలో ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
రేపల్లెలో ఫిబ్రవరి 14వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. గుంటూరులో ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
గుంతకల్లులో ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వైజాగ్లో ఫిబ్రవరి 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
ఆదోనిలో ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni. పాలకొల్లులో ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్దడోర్నాలలో ఫిబ్రవరి 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి 20వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి 21వ తేదీ శుక్రవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి 22వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. కాకినాడలో ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
లక్ష్మీదేవి, వీరిది నాగిరెడ్డిపల్లి గ్రామము. 16 ఏళ్లుగా ఈమెకి అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి. చీకటి శక్తుల ప్రభావం కారణంగా ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యమే. ఎన్ని హాస్పిటల్లో తిరిగారు, ఎన్నో మందులు వాడారు, ఫలితం ఏం లేదు. ఈమెకున్న కడుపులో నొప్పి కారణంగా 3 సంవత్సరాల క్రితం గర్భసంచిని కూడా తీసివేయాల్సిన వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అది తొలగించినప్పటికీ కూడా తరచుగా కడుపులో నొప్పి అలాగే బాధిస్తూ ఈమెను వేధిస్తూ ఉన్నటువంటి తరుణంలో నంద్యాల పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగను గురించి తెలుసుకొని వీరు ఇక్కడికి రావడం జరిగింది. మూడే మూడు నెలల్లో దేవుడు నాకు 16 సంవత్సరాలుగా ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితుల నుంచి విడిపించాడు. ఇప్పుడు నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. ఇక్కడికి వచ్చి నెల నెల 3 నెలల్లో అభిషేకము అలాగే అంజూర ఫలాన్ని విశ్వాసంతో తింటూ ఉండగా దేవుడు నన్ను స్వస్థపరిచాడు. నాకు ఇప్పుడు ఏ బాధ బలహీనత లేదు అని చెప్పి లక్ష్మీదేవి గారు సాక్ష్యం పంచుకుంటున్నారు. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.